పెందుర్తి నియోజకవర్గంలోని పినగాడి గ్రామంలో కార్తీక మాసం నాలుగవ సోమవారం సందర్భంగా శ్రీ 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 గణేష్ పార్వతీ సమేత చాముండేశ్వరి స్వామి ఆలయంలో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, పంచకర్ల వెంకటేశ్వరరావు, హర హరగోపాల్, సింహాచలం తదితర గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం పినగాడి నుండి లక్ష్మీపురం బ్రిడ్జ్ వరకు వీఎంఆర్డీఓ నిధులతో పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లతో నిర్మిస్తున్న అరవై అడుగుల రహదారి పనులను ఎమ్మెల్యే రమేష్ బాబు పరిశీలించగా, కూటమి నాయకులు, మహిళలు ఈ కార్యక్రమంలో భాగమయ్యారు.
గత నెల రోజులుగా ఈ కార్తీక మాసంలో శివాలయాలన్నీ కూడా శివనామ జపంతో మారుమోగుతూ ఉన్నాయి. మరి ఎప్పుడు కూడా ఈ పినగాడి శివాలయంలో మా అరుగోపాలు వారి దంపతులు ఆధ్వర్యంలో అనేక వారి మిత్ర బృందం కానీ అనేక కార్యక్రమాలు పవిత్రంగా నెల రోజులు కూడా పూజా కార్యక్రమాలు, ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారు. క్రమం తప్పకుండా ఆ కార్యక్రమానికి మేము అటెండ్ అవుతూ ఉన్నాం. ఆ శివుడి ఆశీస్సులు ఈ దేశానికి, రాష్ట్రానికి, మరి ముఖ్యంగా మా ప్రాంతానికి, మరి ముఖ్యంగా ఈ పినగాడి గ్రామానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంతో భక్తి శ్రద్ధలతో శివభక్తులు వీరంతా క్రమం తప్పకుండా ఈ టెంపుల్ అభివృద్ధిలో కానీ, ఈ శివాలయం అభివృద్ధిలో కానీ, ఈ ప్రాంత అభివృద్ధిలో కానీ అనువైన కృషి చేస్తున్న మా నాయకులందరూ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. ఆ శివ భక్తులందరికీ కూడా ఈ రాష్ట్రంలో మంచి జరగాలని, ఆయన ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, దేశానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
ఇవి Updates.